Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంకది వచ్చేసి సాటర్డే రోజు వ్లాగ్ అనమాట. సాటర్డే రోజు యోగా డే కదా, ఆ రోజు ఇంక మా వారైతే బయటికి వెళ్ళాలని చెప్పి కాస్త ఎర్లీగా లేచారు. నేను కూడా ఇంకా తనతో పాటు లేచాను, అంటే దాదాపు ఒక ఫైవ్కి అలాగా. సరే అని చెప్పి టీ పెట్టమని చెప్పి పాల ప్యాకెట్ అయితే తెచ్చారనమాట ముందు రోజే. అంటే కొంచెం త్వరగా లేచాం కదా, కొంచెం తలనొప్పి వస్తూ ఉంది, టీ పెట్టమంటే టీ పెట్టేశాను. ఇంక మా వారికైతే టీ ఇచ్చేసి నేను కూడా కూర్చొని టీ తాగుతూ ఉన్నానండి ప్రశాంతంగా. ఇవాళ లంచ్ బాక్స్ అంత హడావిడి అయితే ఏం లేదు. అంటే ఇంకా మా వారికి చెప్పాను కదా యోగా సెషన్ ఏదో ఉంది అని చెప్పేసి తను వెళ్తున్నారు. తను వచ్చిన తర్వాతే ఆ బాక్స్ అయితే ఇవ్వాలి. సో వాళ్ళ స్కూల్లోనే అనమాట అది, అందుకే ఎర్లీగా వెళ్ళిపోతూ ఉన్నారు. ఇంక తను వచ్చే వరకు టైం ఉంటుంది కాబట్టి కొంచెం నెమ్మదిగా అయితే బాక్స్ ప్యాక్ చేయొచ్చు. ఇంకా మా వారేమో తలకి అల్లం పెట్టుకున్నారండి. నాకు కూడా అదే చెప్తా ఉన్నారనమాట, అది మంచి రిజల్ట్ ఉంటుంది, నువ్వు కూడా పెట్టుకోవచ్చు కదా తలకి అల్లం అని చెప్పి. తనదంటే చిన్న జుట్టు కాబట్టి ప్రతిరోజు అంటే ఒక టూ త్రీ డేస్కి ఒకసారి మా ఆయన తలస్నానం చేస్తారు కాబట్టి ఏదో ఒకటి పెడతారు. నాకే కుదరట్లేదు. హెయిర్ ఫాల్ బాగా తగ్గుతుందంటండి ఇలా అల్లం జ్యూస్ కనుక కొంచెం ఆయిల్ తలకు అప్లై చేసేసి ఇలా అల్లం జ్యూస్ కనుక తలకు పట్టిస్తే మంచిగా హెయిర్ ఫాల్ తగ్గుతుంది అని చెప్పేసి అన్నారు. ఇదిగోండి, ఏం లేదు, అల్లము చిన్న చిన్న హోల్స్ ఉంటాయి కదా, సో అలాగా తురిమేయాలన్నమాట. అంటే మనం తురుముకునే దానికి చిన్న చిన్న హోల్స్ వచ్చి ఉండే దాంట్లో తురిమేస్తే ఇలాగ పిండితే జ్యూస్ వస్తుంది, ఒక టూ స్పూన్స్ జ్యూసు. ఆ మిగిలిన పిప్పేమో నేను టీలో వేసేసాను, అదేమో మా వారికి ఇచ్చేసాను అనమాట. సో తలకు మంచిగా పట్టించేశారు. ఒక వన్ అవర్ తర్వాత వస్తారు కదా, వచ్చినప్పుడు తలస్నానం చేసేస్తే హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది, మనకి ఆ హెయిర్ ఎక్కడైతే పోయిందో మళ్ళీ హెయిర్ గ్రోత్ కూడా ఉంటుంది అని. ఇదే కాదండి, ఆ తర్వాత ఇది ఉంటుంది కదా ఉల్లిపాయ జ్యూసు, ఆ ఉల్లిపాయ జ్యూసు, తర్వాత అల్లం జ్యూసు, ఇంకొకటి ఆవదము, ఇంకొకటి కూడా ఏదో రాస్తారండి, కొన్ని కొన్ని <laughs> రాస్తానే ఉంటారనమాట ఏదో ఒకటి. అయితే బయట నుంచి కొన్నటివైతే కాదు, అన్నీ హోమ్ రెమెడీసే అనమాట. మా ఆయనకి జుట్టు అంటే మాత్రం చాలా ఇష్టము, సో అందుకని ఏదో ఒకటి రాస్తూనే ఉంటారు. నేను కూడా యాక్చువల్గా నాకు కూడా ఇష్టమే, కాకపోతే నాకు అసలు అంత టైం ఉండదు. మెయిన్గా తలస్నానం చేయాలంటేనే నాకు బద్ధకం అనమాట. వారంలో టూ టైమ్స్ చేస్తే కూడా ఎక్కువే. సో ఇంక మా ఆయన మాత్రం తరచూ అలా టూ డేస్కి ఒకసారి తలస్నానం చేసినప్పుడల్లా ఇలా ఏదో ఒకటి పెట్టుకుంటూ ఉంటారనమాట. సో మీరు కూడా ఎవరైనా జుట్టు మీద ఎక్కువ ఇష్టం ఉండి హెయిర్ ఫాల్ ఎక్కువ ఉంటే మాత్రం ఇలా ట్రై చేయండి, హోమ్ రెమెడీసే.
ఆ తర్వాత ఇంక ఇక్కడేమో మా వారు వెళ్ళారు. ఇంకా ఇంకా తర్వాత ఇంక మొత్తం గుమ్మం అది తుడిచేసి ఇవాళ కొత్త ముగ్గు చూశాను అనమాట. అంటే కొత్త ముగ్గేం కాదు, ఇది పాత ముగ్గే, మర్చిపోయాను. మళ్ళీ ఒకసారి కొన్ని ముగ్గులు డౌన్లోడ్ చేసుకుంటాం కదా, సో అలా చూశాను. సరే అయితే ఈ ముగ్గు వేద్దాంలే అని చెప్పేసి ఇంకా ఆ ముగ్గు అయితే వేస్తూ ఉన్నాను. పువ్వు ముగ్గు అంటాం కదా, ఫ్లవర్ ముగ్గు. సో ఇంకా ఆషాఢ మాసం, శ్రావణ మాసం స్టార్ట్ అయిపోతున్నాయి కదండి. ఇంకా ఫుల్ పూజల్లో అందరు ఆడవాళ్ళు బిజీ బిజీగా ఉంటారేమో కదా. అయితే ఇంకా అలాగే షాపింగ్లు కూడానా అసలు ఫుల్గా ఆఫర్లతో నిండిపోయి ఉన్నాయి, ఆషాఢం ఆఫర్స్ అని చెప్పేసి. నేనైతే ఇంక ఇక్కడ ఎవరు అంతగా పరిచయం అవ్వలేదు, అంటే అంతగానేం కాదు, పెద్దగా ఎవరు పరిచయం అవ్వలేదు నాకైతే ఆ షాపింగ్లకి వాటికి వెళ్ళడానికి. సో భానుగుని, సిరి గారిని అయితే మిస్ అవుతున్నాను అనమాట. సో వాళ్ళతో ఎక్కువ షాపింగ్కి వెళ్ళేదాన్ని కదా. ప్రస్తుతానికి ఇక్కడ ఇంకా ఎవరు తెలియదు కాబట్టి ఇంకా దేనికైనా సరే మా వారి మీద డిపెండ్ అవ్వడమే. ఆ తర్వాత ఇంకా ముగ్గు అయితే పెట్టేశాను. ఇంక ఇక్కడేమో ఇవాళ చాలా సింపుల్ రెసిపీ చేస్తున్నానండి. మిల్ మేకర్ పులావ్ చేస్తున్నాను. అలాగే బ్రెడ్ ఆమ్లెట్ బ్రె ఆమ్లెట్తో చేస్తాం కదా, ఇవాళ వెజిటేరియన్స్ వాళ్ళ కోసం అసలు ఎగ్గే యూజ్ చేయకుండా బ్రెడ్ ఆమ్లెట్ చేస్తున్నాను. నిజంగా రెసిపీ చాలా మంచి రెసిపీ. పులావ్ అయితే అందరికీ తెలిసిందే, కానీ ఈ veg bread omelet చాలా తక్కువ మందికే తెలిసి ఉంటుంది. చాలా మంచి టేస్టీ రెసిపీ అని చెప్పొచ్చు, ఇన్స్టెంట్గా చేయాలి అన్నప్పుడు. సో ఫస్ట్ అయితే ఇక్కడ నేను ఇంకా పులావ్లోకి హాట్ వాటర్ అయితే పెట్టి అందులో కాస్త మిల్ మేకర్ వేసేసాను. మిల్ మేకర్ని ఉడకబెట్టకూడదు, కానీ వేడి నీటిలో నానబెట్టి అవి టూ టైమ్స్ మంచిగా వాష్ చేయాలి. ఎందుకంటే ఆ మిల్ మేకర్లో కాస్త స్మెల్ వస్తుంది. ఇవి కొంచెం వేడి నీటిలో వేయంగానే సాఫ్ట్ అయిపోతాయి. ఆ తర్వాత వేడి నీళ్ళు వంపేసి ఒక టూ టైమ్స్ మంచిగా పిసికి కడిగామనుకోండి, దాంట్లో నుంచి ఒక నురగ వస్తుంది. ఆ నురగంతా కనుక పోతే మనకి ఆ మిల్ మేకర్ తినేటప్పుడు మంచిగా నాన్ వెజ్ లాగా ఉంటుందన్నమాట. ఇంకా పులావ్ అయితే కుక్కర్లో చేసేస్తున్నాను. ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసుకున్నాను. ఆ తర్వాత హోల్ గరం మసాలా దినుసులు. ఇవాళ నేను కారము, గరం మసాలా ఇట్లా ఏమీ లేకుండా ప్లెయిన్ పులావ్ అనమాట. అంటే ఓన్లీ వెజిటేబుల్స్ ఒక రెండు పచ్చిమిర్చి వేసి చాలా సింపుల్గా స్పైసీ లేకుండా చేస్తూ ఉన్నాను. సో పిల్లలకి లంచ్ బాక్స్లో కారం ఎక్కువ వద్దు అనుకున్నప్పుడు ఇలాంటివి చేసి పెట్టండి, బాగుంటుంది. ఒక రెండు పచ్చిమిరపకాయలు, అలాగే ఒక one and half onion, one and half glass రైస్కి వన్ అండ్ హాఫ్ ఆనియన్ అయితే కట్ చేసి వేసేసుకున్నాను. ఒక రెండు పచ్చిమిరపకాయలు వేసుకున్నాను అంతే. అది బాగా కొంచెం వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అది కూడా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న అన్ని వెజిటేబుల్స్ అయితే వేసేస్తున్నాను. క్యారెట్, బంగాళదుంప, అలాగే గ్రీన్ పీస్, ఇది నేను మీకు తెలుసు కదా ఎలా స్టోర్ చేసుకుంటానో. అలాగే కొత్తిమీర పుదీనా పేస్ట్ని కూడా నేను క్యూబ్స్ లాగా చేసుకుంటాను కాబట్టి అది కూడా ఒక క్యూబ్ వేసేసాను. తర్వాత ఇందాక నానబెట్టుకున్న సోయాని టూ టైమ్స్ నీట్గా వాష్ చేసి పిండి అప్పుడు వేసేసాను అనమాట. అప్పుడైతేనే మనకి తినేటప్పుడు బాగుంటుందండి. కాస్త సాల్ట్ కూడా వేసేసి ఇంకంతే. ఇంక అందులో సపరేట్గా ఇంక వేరే ఏమి వేయను అనమాట, మసాలాలు ఇట్లా ఏమి. ఒకసారి మంచిగా వెజిటేబుల్స్ని ఫ్రై చేసేసుకొని, రైస్ మాత్రం బాస్మతి రైస్ అయినా నార్మల్ రైస్ అయినా సరే నానబెట్టుకుంటేనే బాగుంటుందండి. నేను ఉదయం లేవగానే రైస్ అయితే నానబెట్టేసాను. కనీసం హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ అయినా సరే నానాలి, అప్పుడే మనకి బాగా వస్తుంది అనమాట పులావ్ కానీ biriyani కానీ. బాస్మతి రైస్ కనుకుంటే ఇది ఇంకా చాలా బాగుంటుంది. నా దగ్గర అయిపోయాయి, సో డీమార్ట్కి వెళ్ళినప్పుడు తెచ్చుకోవాలి. సో నేను ఏ బాస్మతి రైస్ వాడతాను అని చాలామంది అడుగుతున్నారు. నేను షాప్ దగ్గర ఎప్పుడైనా తెచ్చుకునేలా ఉంటే మాత్రం ఇండియన్ గేట్ తెచ్చుకుంటానండి. కానీ మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ డీమార్ట్కి వెళ్ళినప్పుడు డీమార్ట్లో బాస్మతి రైసే తెచ్చుకుంటాను, ఎందుకంటే ఆ రైస్ చాలా బాగుంటాయి. ఇంకా కుక్కర్లో రైస్ వేసేసాను, అలాగే వాటర్ కూడా వేసేసి సాల్ట్ వేసేసి మూత పెట్టేసా. మీడియం ఫ్లేమ్లో టూ విజిల్స్ వస్తే మనకి పులావ్ రెడీ అయిపోద్ది. ఇప్పుడు ఇది వచ్చేసి నేను కొన్నేమో చాప్ చేసుకుంటున్నాను వెజిటేబుల్స్, క్యాబేజు, క్యారెట్, అలాగే పచ్చిమిర్చి. ఆ తర్వాత టమాటో కూడా వేయాలి, కానీ వాటితో పాటు టమాటో వేస్తే మెత్తబడిపోద్ది కదా, అందుకని టమాటో సపరేట్గా కట్ చేసుకుంటున్నాను. మీరు ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే క్యాప్సికమ్ వేసుకోవచ్చు, కొత్తిమీర, కరివేపాకు, వెజిటేబుల్స్ మీ మీ ఇష్టం అండి, మీ చాయిస్, ఏదైనా వేసుకోవచ్చు. బీట్రూట్ కూడా వేసుకోవచ్చు. కానీ నా దగ్గర క్యారెట్, క్యాబేజీ, క్యాప్సికమ్ కూడా ఉంటుంది. కాకపోతే క్యాప్సికమ్ ఇవాళ అయిపోయింది, తెచ్చుకోవాలి రేపు. అయితే కరివేపాకు వేయడం మర్చిపోయాను, ఇదిగోండి కొంచెం కరివేపాకు, అలాగే ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలా కొంచెం, పావు స్పూన్ కన్నా ఇంకా తక్కువ. అలాగే శనగపిండి. సో ఎగ్కి రీప్లేస్మెంట్ శనగపిండి కానీ గోధుమ పిండి కానీ, కాకపోతే మనకి ఆ కలరు ఆ స్ట్రక్చరు కొంచెం శనగపిండి వేస్తేనే వస్తుంది కాబట్టి నేను శనగపిండి వేసాను. మీ ఇష్టం, మీరు శనగపిండి అయినా వేసుకోవచ్చు, గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు. కొంచెం సాల్ట్ వేసేసి ఇదిగోండి ఇలాగా మొత్తం అంతా కూడా ఇలా కొంచెం పిండిని ఇలా చేసుకోవాలన్నమాట. మరీ లూజ్గా కాదు, అలా అని మరీ గట్టిగా కాకుండా బజ్జీ పిండి కలుపుకుంటాం కదా అలా కలుపుకోవాలి. ఒకసారి సాల్ట్ అది చెక్ చేసుకొని ఇప్పుడు బ్రెడ్కి ఇలా రాసేయాలన్నమాట. సో అందులో వేసుకునే స్పైసెస్ అనేవి మీ ఇష్టం అండి. నేనైతే పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, ఉప్పు, వెజిటేబుల్స్ వేసాను అంతే. ఒకవేళ ఎగ్ తినేవాళ్ళు అందులో ఎంచక్క శనగపిండికి బదులుగా ఎగ్ కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఎగ్ తినని వాళ్ళు ఇలాగ శనగపిండి ఎక్కువ వేయాల్సిన అవసరం కూడా లేదండి. శనగపిండి ఇప్పుడు నేను తీసుకున్న ఒక బ్రెడ్ ప్యాకెట్కి ఒక పావు కప్పు అనుకోండి, అంటే ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అలాగా శనగపిండి అయితే పట్టింది. సో అదైతే వేసేసి మంచిగా ఇలా కలిపేసి, మీకు టమాటోస్ కావాలి అనుకుంటే టమాటోస్ మాత్రం ఇలా పైన పెట్టేసుకోండి. ఎందుకంటే నాకైతే టమాటో ఫ్లేవర్ ఇష్టము. సో టమాటో నచ్చని వాళ్ళు ఉంటారు కదా, మా విష్ణు లాంటి వాళ్ళు, సో వాళ్ళైతే స్కిప్ చేసుకోవచ్చు.
ఆ తర్వాత మీ ఇష్టం ఆయిల్ కానీ లేకపోతే బటర్ కానీ నెయ్యి కానీ ఏదైనా వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా మనం బ్రెడ్ ఆమ్లెట్ ఎలా అయితే కాల్చుకుంటామో అలాగే కాల్చుకోవాలి. నిజం చెప్తున్నాను, చాలా టేస్టీ రెసిపీ. ఈవినింగ్ టైం స్నాక్లా పెట్టొచ్చు, పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టొచ్చు, లేకపోతే మార్నింగ్ ఇలా బ్రేక్ఫాస్ట్లో కూడా పెట్టొచ్చు. నేనైతే మాత్రం ఇంక ఉదయం టిఫిన్కి అయితే ఇదే ఇచ్చేసాను అనమాట. సో చూసారు కదా, మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా కాల్చుకోవాలండి, ఎందుకంటే అది శనగపిండి కదా, కొంచెం టైం పడుతుంది. మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి, మళ్ళీ హై ఫ్లేమ్ అయితే కొంచెం ఉడకకుండా అట్లా ఉంటుంది అనమాట. సో మీడియం ఫ్లేమ్లో కనుక ఫ్రై చేసుకుంటే మంచిగా వెజిటేబుల్స్ అవన్నీ కూడా మంచిగా ఫ్రై అయ్యి చాలా బాగుంటుందండి ఈ ఆమ్లెట్, అదే ఈ bread omelette, veg bread omelette అనమాట. సో అది కొంచెం టమాటా కెచప్, కొంచెం మయోనీస్ ఇష్టపడే వాళ్ళు మయోనీసు ఇట్లా కొంచెం వేసేసుకొని తినేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇన్నిసార్లు చెప్తున్నాను అంటే రెసిపీ నిజంగా చాలా బాగుంది, ఖచ్చితంగా ట్రై చేయండి, మీ పిల్లలు కూడా నచ్చుతారు. అంటే వెజిటేరియన్స్కి ఎక్కువ రెసిపీస్ ఉండవు కాబట్టి సో చెప్తున్నాను, ఖచ్చితంగా ఒకసారైనా ట్రై చేయండి, మంచి రెసిపీ. ఆ తర్వాత ఇంకా ఇదిగోండి పులావ్ అయితే ఇలా వచ్చేసింది. బాస్మతి రైస్ కనుక అయ్యుంటే ఇంకా భలే ఉండేదండి. అంటే ఆ బాస్మతి రైస్కి ఒక మంచి ఫ్లేవర్ వస్తుంది కదా, అది ఇలా ఓపెన్ చేయగానే ఆ biriyani ఫ్లేవర్కి ఆ బాస్మతి రైస్కి ఆ స్మెల్ చాలా బాగా వస్తుంది. కాకపోతే ఇంక ఇవాళ లేదని చెప్పి ఇంక మామూలు రైస్తో చేసేసాను. సో అన్నీ కూడా ఇంక ఇలా పెట్టేసా పిల్లలకి, మా వారికి. పిల్లలు రైతా తినరు కాబట్టి ఇంక పిల్లలకి రైతా లేదు, మా వారికి అయితే కొంచెం రైతా పెట్టాలి. ఇంకా నా దగ్గర సున్నుండ ఉంది కదా, సో సున్నుండ ఒక బ్రేక్, అలాగే ఇంకొక బ్రేక్ వచ్చేసి ఇలా బ్రెడ్ అయితే పెట్టేస్తున్నాను, బ్రెడ్ జాము. ఇక్కడ అస్సలు బ్రౌన్ బ్రౌన్ బ్రెడ్ అయితే దొరకట్లేదండి, మిల్క్ బ్రెడ్డే దొరుకుతూ ఉంది. మరి ఇంకా వేరే బేకర్స్ అంటే కొంచెం దూరంగా వెళ్ళి చూడాలి, లేకపోతే ఈసారి డీమార్ట్కి వెళ్ళినప్పుడైనా సరే తెచ్చుకోవాలి బ్రౌన్ బ్రెడ్ అయితే. పిల్లలు మాత్రం ఎక్కువ బ్రెడ్ తింటారు, వాళ్ళు బ్రెడ్ ఆమ్లెట్ కాదు ఇట్లా బ్రెడ్ జామ్ అని ఎక్కువ బ్రెడ్ ఐటమ్స్ తింటారు. నేను ఇంట్లో కూడా నేనే ట్రై చేద్దాం అనుకుంటున్నాను కానీ అసలు కుదరట్లేదు ఎందుకో. బేకరీ ఐటమ్స్ ఏదైనా ట్రై చేద్దామంటే అసలు కుదరట్లేదు. ఈసారి నుంచి చెయ్యాలి ఈస్ట్ అది తెప్పించుకొని. ఆ తర్వాత ఇంట్లో తోడుపెట్టిన పెరుగు అనమాట, అసలు ఎంత గట్టిగా ఐస్ క్రీమ్ లాగా వచ్చిందండి. కొంచెం సాల్ట్ వేసేసి ఇంకా ఉల్లిపాయలు అయితే కట్ చేయలేదు, కట్ చేసిన ఈ టమాటాలు అయితే ఉన్నాయి, అందుకని ఇంకా టమాటా రైతా చేసి ఇచ్చేసాను అనమాట. ఇంక ఇది ఇవాల్టి పిల్లలకి లంచ్ బాక్స్ అయితే మాత్రం ఇంక త్వర త్వరగా ఇచ్చేయాలి. మా వారు వచ్చేసారు, లేట్ అయింది, సరేలే లేట్ అయింది కదా అని చెప్పి నేను కొంచెం స్లోగా చేస్తుంటే రావడం రావడం లేట్ అయిపోయింది, త్వర త్వరగా త్వర త్వరగా అని చెప్పి హడావిడి పెట్టేశారనమాట. నాది అయిపోయింది బాబు నీదే లేట్ అని చెప్పి ఇంక ఇచ్చేసాను. దువ్వెన వెళ్ళిపోద్ది ముందు.
ఎవరు ఖర్చు వదిలేస్తారు? ఖర్చు నాకు.
లక్కీ నీదేనా? Bye
bye.
Bye.
ఇంకా వాళ్ళైతే అలా వెళ్ళారు. ఇంకా నేనైతే ఇలా వచ్చేసాను. అయితే మొక్కలు చూసుకుంటా ఉన్నాను. తులసమ్మని పెడదాం అనుకుంటున్నానండి అటువైపు. ఇక్కడ బుద్ధుడు ఉన్నారు కదా, సో అటువైపు కృష్ణుడిని పెట్టి, ఇదివరకు పెట్టుకునేదాన్ని కదా అలాగా, ఇటువైపు కృష్ణుడి విగ్రహం పెట్టుకొని ఆ కింద చిన్న పీట వేసి పెడదాం అనుకుంటున్నాను. సన్లైట్ వస్తుందా రాదా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నా. ప్రస్తుతానికి వీటికైతే ఇవి ఇండోర్ ప్లాంట్సే కాబట్టి పర్లేదండి, అంత ఎక్కువ సన్లైట్ అవసరం లేదు, జస్ట్ వెలుతురు ఉంటే చాలు, మరి ఎండ తగలాల్సిన అవసరం లేదు. కానీ తులసమ్మకి అలా కాదు కదా, కొంచెం మంచిగా ఎండ తగలాలి. ఇటువైపు ఉన్న వాళ్ళు పెట్టుకుంటే కూడా తులసమ్మ నిద్రపోయిందని చెప్పారు. ఇంకా అదే ఆలోచిస్తూ ఉన్నా అనమాట. కానీ నాకు ఇష్టం ఇంటి ముందు అలాగా, అంటే వైజాగ్లో కుదరలేదు, అక్కడ చెప్పుల స్టాండ్లని ఇంకా అటు ఇటు వెళ్ళడం తగిలేస్తూ ఉంది. ఇంక ఇటువైపు ఏంటంటే లెఫ్ట్ రైట్ వైపు మనం పెద్దగా వెళ్ళం కదా, ఇట్లా లెఫ్ట్ సైడే వెళ్తాం, రైట్ సైడ్ పెద్దగా వెళ్ళం కాబట్టి అక్కడ పెట్టుకోవచ్చు. సో చూస్తున్నాను, రేపో ఎల్లుండో వెళ్ళి తెచ్చుకోవాలి. ఆ తర్వాత ఇంకా డిష్ వాషర్లో అయితే సామాన్లు అన్నీ పెట్టేశాను. ఇది చాలా బాగుందండి ఇలాగా, అంటే షింక్ పక్కన ఆ బ్లాక్ కలర్ది చిన్న పెట్టేశాను కదా బుట్ట, అందులోనే సామాన్లు అన్నీ పెట్టేస్తున్నాను. కాకపోతే ఒకటి ఏంటంటే సామాన్లు అందులో పెట్టడం వల్ల కొంచెం డ్రై అయిపోతున్నాయి. అప్పుడు ఏంటంటే నేను డిష్ వాషర్లో ఎయిటీన్ మినిట్స్ ప్రీ వాష్ ఉంటుంది, అంటే కొంచెం వాటర్ వాటర్ అది స్ప్రింకిల్ చేస్తుంది. సో ఆప్షన్ పెట్టేస్తానమాట. సో అప్పుడు ఏంటంటే వాటర్ అంతా చిలకరించేస్తుంది, మళ్ళీ ఇంకా తర్వాత మళ్ళీ నార్మల్ వాష్ పెడతాను. సో ఇప్పుడు ఏంటి అంటే అంత ఎక్కువ అంటే ఎక్కువ ఎండిపోయినట్లు అనిపిస్తే ఎయిటీన్ మినిట్స్ కొంచెం వాష్ పెడితే కొంచెం వాటర్ అంతా కూడా చిలకరించి ఉంచుతాయి. తర్వాత సామాన్లు అన్నీ కూడా అందులో పెట్టేశాను కదా, ఇంక ఇదైతే కడిగేశాను. కడిగేసి షింక్ కూడా ఒకసారి అయితే కడిగేశాను. నిన్న చెప్పాను కదా షింక్ బ్లాక్ అవుతుంది అని చెప్పి, మన సబ్స్క్రైబర్ ఒకళ్ళు నాకు సజెస్ట్ చేశారండి. అంటే ఆ షింక్ స్నేక్స్ అని చెప్పి ఏవో ఉంటాయంట, అవి పైప్ ఉంటుంది కదా షింక్ కింద పైపు, అందులో కనుక పెట్టేస్తే షింక్ బ్లాకేజ్ అనేది తగ్గుతుంది. ఇంకోటి ఏంటంటే వాటర్ హార్డ్నెస్ వల్ల కూడా ఎక్కువ షింక్ బ్లాక్ అవుతుంది అని చెప్పారు. నాకు తెలియదు ఇన్ని రోజులు నిజానికి ఆ విషయం నాకు. సో మా వారికి చెప్పాను, సరే చూస్తానులే అని అన్నారు. ఆ తర్వాత ఇంక షింక్ అదంతా క్లీన్ చేసేసి పాలు ఆవిడొస్తే పాలు తీసి ఇంకా ఇలా స్టవ్ మీద పెట్టేసా. ఇవాళ పన్నీర్ చేస్తున్నాను, homemade paneer చేసి ఆ పన్నీర్ తోటి పన్నీర్ కర్రీ అయితే చేస్తూ ఉన్నాను. పన్నీర్ కర్రీ కాదు, palak paneer అనమాట. నిజంగా చాలా బాగా వచ్చింది, కాస్త డి డిఫరెంట్గా చేశాను, రెగ్యులర్గా చేసేలా కాకుండా. సో ఇంకా పాలైతే ఫస్ట్ మరగాలి కదా, అందుకని ఇంకా స్టవ్ మీద పెట్టేశాను. ఇంకా బెడ్స్ అవన్నీ నీట్గా సర్దేసి ఇల్లు అవన్నీ కూడా ఒకసారి తుడిచేసాను. ఆ తర్వాత ఇంకా బట్టలు అవన్నీ ముందే వేసేసాను అనమాట, అవైతే ఆరబెడతా ఉన్నాను. ఇంక ఇలాగే సరిపోతుందండి పనులతోటే.
మొత్తం అంతా పనంతా అయ్యేసరికి పదో పదిన్నర అవుతుంది. ఇంకా పూజ ఉన్నప్పుడు మాత్రం ఏం చేస్తానంటే కొన్ని పనులు అయితే పక్కన పెట్టేసుకొని ఆ తర్వాత పూజ అయిపోయిన తర్వాత చేసుకుంటానన్నమాట. ప్రతిరోజు అలాగే చేయాలని ఉంటుంది కానీ ఎందుకు కుదరట్లేదు. కానీ అండి ఇంకా ఆషాఢ మాసం వస్తుంది కదా, సో ఆషాఢ మాసం, శ్రావణ మాసం, కార్తీక మాసం, ఇంకా ఈ అన్ని పండగల్లో మ్యాక్సిమం ట్రై చేద్దాం అనుకుంటున్నానండి ఉదయం ఐదు గంటలకే లేచి పూజ చేయడానికి. మరి అది ఎంతవరకు చేస్తానో చేయలేనా అని నాకు తెలియదు కానీ అలా చెయ్యాలి అని అయితే మాత్రం ఉంది. సో ముందు ముందు చూద్దాం. ఇంక ఇక్కడేమో బట్టలు ఆరేసేసాను, మంచి గాలి వస్తూ ఉంది. అలా ఇంక ప్రపంచాన్ని ఈ కిటికీలో చూడాల్సి వస్తుంది అంతే, అంటే ఈ బాల్కనీలో నుంచి. అక్కడ అది ఆ గ్రిల్స్ లేకుండా ఉంటే బాగుండేమో అనిపించింది కానీ మా వారు అనడం అయితే పిట్టలు వచ్చేస్తాయి, అదే ఈ పావురాలు చిలుకలు ఇట్లాంటివి ఎగురుతాయి కదా, అవి లోపలికి వచ్చేసి పాడు చేస్తాయి అని అన్నారు. ఇంకా అది ఉండాల్సిందే, అది తీయడానికి లేదు అనేసి అన్నారనమాట. ఇంకా అది ప్రస్తుతానికి బట్టలు అయితే ఆరబెట్టేసి ఇంకా ఇక్కడికి వచ్చేసాను. ఇక్కడ ఇదిగోండి పాలైతే బాగా మరిగాయి కదా, పాలు బాగా మరిగిన తర్వాతనే నిమ్మరసం వేస్తే విరుగుతాయండి. అప్పుడు మనకి దాన్ని ఏమంటారు పన్నీర్ అయితే వస్తుంది. అది కూడా మాకు చెప్పాల వాటి పాలు ఇరక్కొట్టడం మాకు తెలీదా అని అనుకోకండి. అంటే ఏం లేదు, మళ్ళీ మన వాళ్ళు ఎవరైనా అడుగుతారు కదా అందుకే చెప్తున్నా. పాలు బాగా మరుగుతూ ఉన్నప్పుడు నిమ్మరసం వేస్తేనే విరుగుతుంది. నిమ్మరసం కానీ వెనిగర్ కానీ మీ ఇష్టం. అప్పుడైతేనే కొంచెం ఏమంటారు పాల వాసన లేకుండా పన్నీర్ అనేది బాగుంటుంది. అలా కాదని చెప్పేసి పాలు సరిగా మరగకుండా కనుక విరక్కొట్టామంటే మాత్రం అప్పుడు అది ఎలా అయిపోద్ది అంటే కాస్త చీజ్ లాగా వస్తుంది అనమాట, సాగుతుంది. సో అప్పుడు మనకి అది తినబుద్ధి అవ్వదు. కాబట్టి పాలు మరిగిన తర్వాతనే విరక్కొట్టాలన్నమాట. సో ఇప్పుడు పాలు ఇరిగిపోయాయి. ఇంకా స్టవ్ అయితే ఆపేసి ఆ వాటర్ అంతా కూడా ఇలా స్ట్రెయిన్ చేసుకుంటా ఉన్నాను. ఇది పన్నీర్ మేకర్ అనమాట. సో ఒకవేళ అది లేకపోయినా పర్వాలేదు, ఇలా ఏదైనా ఒక మస్లిన్ క్లాత్లో పెట్టేసుకొని దాని మీద ఏదైనా ఒక మంచి బరువుగా ఉన్నది ఏదైనా పెట్టేస్తే మనకి పన్నీర్ అయితే రెడీ అయిపోతుంది. సో ఆ క్లాత్ ఏంటి భారతి నల్లగా ఉంది అని అనుకోవద్దు, ఎందుకంటే అది నేను రాగులు స్ప్రౌటెడ్ రాగులు చేసేటప్పుడు దాంట్లోనే చేస్తాను. సో దానివల్ల అది కాస్త కలర్ అయితే చేంజ్ అయిందనమాట. ఆ రాగులు బ్రౌన్ కలర్ దానికి వచ్చింది. ఎంత వాష్ చేస్తున్నా పోవట్లేదు. ఆ తర్వాత ఇంక ఇది వచ్చేసి చపాతీ పిండి అయితే కలిపేసాను. ఎందుకు ఇంత పొద్దున్నే చేసేస్తున్నా, అదే మధ్యాహ్నం వండుతున్నాను యాక్చువల్గా. ఎందుకు అంటే ఈవినింగ్ సినిమాకి వెళ్దాం అనుకున్నామండి. సో సినిమాకి వెళ్ళాలి అంటే ఇంకా నైట్ చేయాలి అంటే అవ్వదు కదా, అందుకే ఇంక మధ్యాహ్నమే చేసేస్తున్నాను. మధ్యాహ్నం అయితే కొంచెం ఖాళీగా ఉంటాను కదా, సో మధ్యాహ్నం చేసేస్తే ఇంక నైట్కి ఏం పని ఉండదు. సో తినేసి మూవీకి వెళ్ళిపోవచ్చు కదా.
సో పన్నీర్ అయితే పక్కన పెట్టేశాను. దానికోసం ఇంకా పాలక్ అయితే ఉడకబెట్టేసుకున్నాను. ఓన్లీ పాలకూర, ఇంకేం వేయలేదు అందులో. ఉట్టి పాలకూరని కాస్త వాటర్ వేసి ఉడకబెట్టుకున్నాను. ఇంక ఇక్కడేమో కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆ తర్వాత జీడిపప్పు, జీడిపప్పు కొంతమంది వేయరు కానీ వేయండి, అసలు ఎంత కమ్మగా ఉందో. జీడిపప్పు అలాగే ఉల్లిపాయలు వేసేసి మంచిగా ఇలా ఎర్రగా వేయించేసుకున్నాను. ఇంక ఇక్కడేమో పన్నీరు చాలాసేపు అయ్యింది. సో పన్నీర్ మనకి రెడీ అయిపోయి ఉంటుంది. కట్ చేసి చూపిస్తాను మీకు ఎలా వచ్చిందో. మనకి పైన ఖచ్చితంగా ఏదైనా బరువు ఉన్నది పెట్టాలండి. బరువు లేకుండా ఏదైనా నార్మల్గా చిన్న చిన్నవి పెట్టామనుకోండి, అదేమవుతుందంటే మీరు పన్నీరు చూడ్డానికి ఇలా క్యూబ్ లాగా తయారై ఉంటుంది, కానీ కట్ చేసి కూరలో వేసిన తర్వాత ఏమవుద్దంటే అదంతా పన్నీర్ అంతా కూడా కరిగిపోతుంది. ఎందుకంటే ఆ పన్నీర్లో వాటర్ ఉంటే. అందుకే అందులో ఒక చుక్క వాటర్ కూడా ఉండకుండా మీరు గట్టిగా పిండేసి అప్పుడు దాని మీద ఏదైనా ఖచ్చితంగా ఒక ప్లేట్ పెట్టి ఆ ప్లేట్ మీద బరువు పెట్టండి. అప్పుడు మనకి ఆ వాటర్ అంతా బయటికి వెళ్ళిపోయి పన్నీర్ అనేది సాఫ్ట్గా గట్టిగా స్టిక్ అయి ఉంటుంది. ఒకవేళ అందులో వాటర్ ఉంది అంటే మాత్రం పన్నీర్ చూడ్డానికి పన్నీర్ ముక్కల్లాగానే ఉంటాయి, దాన్ని కూరలో వేసిన వెంటనే కరిగిపోతుంది అనమాట. ఎందుకంటే అది చేయడం రానప్పుడు నాకు అలాగే అయ్యింది, పర్సనల్ ఎక్స్పీరియన్స్, అందుకే చెప్తున్నాను. పన్నీర్ అయితే చూసారు కదా ఎంత సాఫ్ట్గా అయిపోయిందో. ఇంక ఇక్కడేమో జీడిపప్పు ఉల్లిపాయ వేగిపోయింది, మిక్సీ జార్లోకి తీసుకున్నాను. అలాగే ఉడకబెట్టుకున్న పాలకూరను కూడా మిక్సీ జార్లోకి తీసుకున్నాను. ఆ తర్వాత ఇప్పుడు అదే కడాయిలో యాక్చువల్గా బటర్ వేసుకోవాలి. నా దగ్గర బటర్ లేదు కదా, మొన్న నెయ్యి చేసేసాను కదా, సో ఇప్పుడు అందుకని చెప్పేసి కొంచెం నెయ్యి తీసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు ఇందులో బటర్ ఫ్లేవర్ మనకి రావడం కోసం క్రీమ్ అయితే ఉంది, ఫ్రెష్ క్రీమ్, అంటే ఫ్రెష్ క్రీమ్ కాదు, పాల మీద మీగడ. సో ఈ పాల మీద మీగడ నుంచే కదా మనం వెన్న తీస్తాము. సో ఇప్పుడు అందుకని చెప్పి డైరెక్ట్గా పాల మీద మీగడనే మంచిగా ఇలాగా కొంచెం చిలికి అది వేసేసాను అనమాట. సో అప్పుడు ఏంటంటే మనకి ఆ మలాయి ఫ్లేవర్, ఆ బటర్ ఫ్లేవర్ వస్తుంది అని చెప్పి. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అందులోనే పసుపు, అందులోనే ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ గరం మసాలా, రుచికి సరిపడా ఉప్పు అన్నీ వేసేసి మంచిగా ఇలా కలిపేసుకోవాలి. కలిపేసి కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ని అందులో వేసేసి మంచిగా కలిపేసుకొని మనం కావాలి అనుకుంటే అలా కూడా తినేయచ్చండి. మలై పన్నీర్ అనమాట, చాలా బాగుంది. యాక్చువల్గా నేను తిన్నాను ఒక రెండు పీసులు, చాలా బాగుంది, మంచి ఫ్లేవర్ తోటి ఆ మసాలా అంతా పట్టుకొని. సో ఇలా మంచిగా దాంట్లో వేగాలి. వేగిన తర్వాత జీడిపప్పు, ఉల్లిపాయ, అలాగే పాలకూర మిక్సీ చేసుకున్నాం కదా, సో దాన్ని కూడా ఇందులో వేసేసి అడుగు పట్టకుండా సిమ్లో పెట్టుకొని మంచిగా కలుపుకోవాలి. ఆ తర్వాత కొంచెం వాటర్ వేసుకోవాలి, మరీ చిక్కగా ఉంటే అది ఉడకాలి కదా. సో కొంచెం ఆ మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసేసి ఆ వాటర్ని కాస్త అలా తిప్పి అందులో వేసేసాను. ఇప్పుడు మూత పెట్టేసి సిమ్లోనే ఒక పది నిమిషాల పాటు సిమ్లోనే బాగా ఉడికిస్తే ఆ పన్నీర్ అనేది సాఫ్ట్ అవుతుంది, ఆ పాలకూర అంతా అది పట్టుకుంటుంది అనమాట, సాఫ్ట్గా ఉంటుంది. ఇంక ఇక్కడ ఏంటి అంటే కొంచెం ఈ పోపు అనేది కొంచెం డిఫరెంట్గా పెట్టాను.
ఏంటంటే కొంచెం నెయ్యి, అలాగే దాంట్లో కూడా ఆ పాల అది ఉంటుంది కదా, పాల మీగడ అది వేసాను అనమాట. అలా కాకుండా మీరు బటర్ ఉంటే బటరు, నెయ్యి ఉంటే నెయ్యి వేసుకొని పోపు పెట్టుకోండి. పోపు అంటే ఏం లేదు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి, అలాగే ఆ పచ్చిమిర్చి ఒకటి కొంచెం మంచిగా వేయించేసి దాన్ని కనుక అందులో అది బాగా ఉడికిపోయింది. సో ఇలా వేసేసి మూత పెట్టేస్తే మనకి ఆ పోపు ఫ్లేవర్ అనేది అంత పట్టుకొని కూర అయితే మంచి టేస్టీగా వచ్చిందండి. అసలు ఎంత క్రీమీగా ఎంత రిచ్గా ఉందంటే కర్రీ తింటుంటే అసలు మాటలతో చెప్పలేను, చాలా బాగుంది. మా పిల్లలకు కూడా చాలా బాగా నచ్చిందనమాట. సో ఇంకా ఈవినింగ్ ఏంటి అంటే త్వరగా తినేసి ఆ సినిమాకైతే బయలుదేరదామని చెప్పి, మా లక్ ఎలా ఉందంటే ఫుల్ వర్షం. మీకు అది నెక్స్ట్ వ్లాగ్లో వస్తుందిలేండి. ఎంత పెద్ద వర్షం పడిందంటే కరెంటు పోయింది, పెద్ద వర్షం పడిపోయింది. ఇంకా లక్ ఏంటంటే మేము సెవెన్ థర్టీకే తినేసాం అనమాట. అంటే రెడీ అయ్యి వెళ్ళాలి కదా అందుకని చెప్పి నైన్ ఫార్టీ ఫైవ్కి మూవీ. సో ఇంకా నైన్ ఫిఫ్టీన్కి అలా బయలుదేరుతాం కదా, మళ్ళీ లేట్ అయిపోద్ది అని చెప్పేసి ఇంకా సెవెన్ థర్టీ కల్లా చపాతీ తినేసాం. ఇంక ఈవినింగ్ స్నాక్స్ ఏం చేయలేదు, అందుకే ఎర్లీగా తినేసాం అనమాట. కానీ కర్రీ చపాతీ మాత్రం చాలా బాగా వచ్చాయండి. మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి కర్రీ ట్రై చేయండి. నేనైతే రేపటి వ్లాగ్లో మళ్ళీ వస్తాను, అప్పటి వరకు ఉంటాను. Bye friends.